ఇంచుమించు 3 సంవత్సరాలు అయిపోయిందా? 3 సంవత్సరాలు కాచి కాపాడి మరి 4వ సంవత్సరంలోనికి అడుగు పెట్టిస్తూ స్కూల్కి వెళ్ళాలి, విద్యాభ్యాసం చేయాలి అనే ఆలోచన తనకు పుట్టింది. ఎవరికి? వేదశ్రీకి. అందుకని ఏది పడితే అది రాయకుండా, ఎక్కడ పడితే అక్కడ రాయకుండా చక్కగా ఉపాధ్యాయుల దగ్గరికి తీసుకెళ్ళి చదువు నేర్పించాలని తల్లిదండ్రులు నిర్ణయించారు. తల్లిదండ్రులు, తాతయ్య, అమ్మమ్మ, ఏమండి, తండ్రి గారేమో మణికంఠ, తల్లిగారేమో సృజన, తాతయ్య ఏమో రాంబాబు గారు, అమ్మమ్మ మమతమ్మ, వాళ్ళ పిన్ని నవ్యశ్రీ, అందరూ ఆశీర్వాదాలతో బిడ్డలు పెరుగుతున్నారు కాబట్టి చదివించాలని వారు ఉద్దేశంతో అక్షరాభ్యాసం చేయటానికి ఈరోజు మంచి రోజును ఎన్నుకున్నారు. ఏ రోజు? మంచి రోజు అంటే పాస్టర్ గారు మీరు కూడా సిద్ధాంతాలు చూస్తారా, మంచి రోజు చెడ్డ రోజు అంటున్నారా? అట్లా కాదు, నేను ఆ కోణంలో మాట్లాడట్లేదు. నేను ఏ కోణంలో మాట్లాడుతున్నానంటే ఉపవాస పండుగ, ఉపవాస దీక్ష. ఏమండి, దేవునితో సహవాసం చేస్తూ దేవునితో వాసం చేస్తున్నటువంటి దినాన అక్షరాభ్యాసం చేయాలని మంచి ఆలోచన వచ్చింది. మరి రాంబాబుకి వచ్చిందో సృజనకు వచ్చిందో నాకు తెలియదు. మొత్తం మీద మంచి సందర్భము, మంచి సమయము కాబట్టి ఒక వాక్యాన్ని చదువుకొని వేదశ్రీకి అక్షరాభ్యాసము చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో ఇలాగున్నది. ఏమని ఉన్నదంటే, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి.
సర్వసంపదలు ఆయన యందే గుప్తములై గుప్తములై ఉన్నవి.
ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరచుకున్నట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను.
చక్కని మాటల చేత మిమ్మును మోసపరచు ఈ సంగతిని చెప్పుచున్నాను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభువా, మణికంఠ సృజనాన్ని ప్రేమించినటువంటి రెండో కుమార్తె వేదశ్రీని బట్టి ప్రార్థిస్తున్నాను. ప్రభా, బిడ్డ నైనా ఈరోజు అక్షరాభ్యాసం కోసము అయా ప్రభా నీ సన్నిధానానికి వచ్చింది. బిడ్డను దీవించండి. తల్లిదండ్రులు, తాతయ్య, అమ్మమ్మ వారి యొక్క ఆలోచన ప్రకారము బిడ్డకు నాయన అక్షర అభ్యాసం చేయటానికి నీ మందిరంలోనికి సేవకుల దగ్గరికి తీసుకొచ్చారు. ఆ బిడ్డను దీవించమని ప్రార్థిస్తూ ఇదిగో ఈ వాక్యం ద్వారా అయా నాతో మాతో కొన్ని నిమిషాలు మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఇక్కడ చదవబడినటువంటి లేఖన భాగంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, దేవుని దగ్గర బుద్ధి, జ్ఞానము, సర్వ సంపద ఉందంట.
సర్వ సంపద.
అంటే ఒక మనిషికి కావాల్సిన ఆశీర్వాదము, ఒక మనిషికి కావాల్సిన దీవెన, ఒక మనిషి అభ్యసించవలసినటువంటి సత్ప్రవర్తన ఎక్కడుంది అంటే దేవుని దగ్గర మాత్రమే ఉంది, ఇంకెక్కడ లేదు. విశ్వ సృష్టికర్త, ఎందుకంటే విశ్వాన్ని నిర్మించాడు. ఆ విశ్వంలో ఎన్నో ఎన్నో నిర్మించాడు. ఎన్నెన్నో నిర్మించినా సరే ఆ నిర్మించినవన్నీ మనిషి కొరకే. ఎన్నెన్నో నిర్మించినవి అవన్నీ దేని కొరకు? మనిషి కొరకే. మనకు తెలుసు ఆది కాండంలో. వీటన్నిటినీ నీవేం చేయమన్నాడంటే దేవుడు, వీటన్నిటి మీద నువ్వు వీటన్నిటి మీద పరిపాలన చేయన్నాడు, వీటన్నిటిని వేలు అన్నాడు. తర్వాత తినటానికి కావాల్సినటువంటి జంతువులను కూడా, మనిషి తినడానికి కావాల్సిన జంతువులను కూడా దేవుడే సృష్టించాడు. ఈ మధ్యకాలంలో అవి తినకూడదు, ఈ తినకూడదని మనుషులు సొంత జ్ఞానంతో శాస్త్రాలు రాశారు. కానీ దేవుడు మాత్రము మానవులకు కావాల్సింది ఈ ప్రకృతి, మనుషుడు గాలి పీల్చుకోవటానికి, ఈ ప్రకృతి ద్వారా ఆరోగ్యం పొందటానికి దేవుడే నిర్మించాడు ప్రకృతిని. ఈ భూమి మీద ఉన్నటువంటి చెట్లు పుట్లు మనిషి కొరకే. ఈ భూమి మీద ఉన్న సమస్త మానవులు ఏలటానికే, పరిపాలన చేయటానికి దేవుడు నిర్మించాడు. నిర్మించి వారికి కావాల్సినటువంటి బుద్ధి, జ్ఞానము, సర్వసంపద ఆయన దగ్గర ఉంది. కాబట్టి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఏం నేర్పిస్తాడు తెలుసా? బుద్ధి, బుద్ధితో పాటు జ్ఞానము, ఈ రెండు ఇంచుమించు ఒక పదమే. బుద్ధి అంటే చూడండి, చాలామంది బుద్ధి లేనోడా అంటారు, బుద్ధి లేనోడా అంటారు. ఎందుకంటారు బుద్ధి లేనోడా అంటే, నువ్వు జ్ఞానయుక్తం కలిగి పనిచేయలేదు కాబట్టి నీ జ్ఞానం పనిచేయలేదు, అందుకే నీకు బుద్ధి తక్కువైంది అంటాడు. కాబట్టి బుద్ధి జ్ఞానము రెండు ఒకదానితో ఒకటి కలుసుకొని ఉన్నాయి. ఒక్కొక్క పదంలో, తెలుగు పదంలో బుద్ధి అన్న జ్ఞానం అన్నా ఒకే సారాంశానికి వస్తుంటాయి. కాబట్టి ఈ బుద్ధి, ఈ జ్ఞానము ఎవరి దగ్గర ఉంటుందంటే దేవుని దగ్గర ఉంటుంది. ఆ దేవుడు ఏం చేస్తాడంటే మనకు నేర్పిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనకు నేర్పిస్తాడు. మనకు నేర్పించాలంటే మనం ఏం చేయాలి తెలుసా? దేవుని దగ్గర ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో మనము అడిగితే దేవుడు చదువు నేర్పిస్తాడు దేవుడు, జ్ఞానం ఇస్తాడు దేవుడు, తెలివితేటలు అన్నీ ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఒక మాట ఉంటుంది, ఎవరైనా ఆ మాట తీసి ఒక్కసారి చదవండి. కీర్తనల గ్రంథంలో నీ వేళ్లకు యుద్ధము నేర్పించువాడు, పోరాటం నేర్పించువాడు అని ఉంటుంది. చూడండి, వేళ్లకు పోరాటం 144వ కీర్తనలో ఆ మొదటి చరణంలోనే, లేదంటే మొదటి చరణం చదవండి ముందు. 144 కీర్తనలో నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వేళ్లకు పోరాటమును నేర్పువాడు ఆయనే.
సన్నతింపబడును, ఆయన నా చేతులకు నా వ్రేళ్లకు నేర్పువాడు.
ఏం చేస్తారంట? మన ఏళ్లకు యుద్ధమును, మన చేతులకు యుద్ధమును, మన వేర్లకు పోరాటం నేర్పిస్తాడు రాయమని. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాయటం అనుకోండి, లేదంటే ఆయుధం పట్టుకోవటం అనుకోండి, లేకపోతే చేతులతో ఏ పని చేయాలన్నా చేతులకు పోరాటం నేర్పిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు ఒక మంచి విద్యాభ్యాసం చేయాలంటే ఏళ్లకు నైపుణ్యత కావాలి, రాసే విధానం నేర్చుకోవాలి. ఒకరు పెన్ను పట్టుకోగానే తెలిసిపోద్ది వాళ్ళ రైటింగ్. వెంటనే ఆ ఉపాధ్యాయుడు ఆ వ్యక్తిని హత్తుకుంటాడు. అబ్బా, ఎంత చక్కగా పెన్ను పట్టుకున్నావు, నీకు చదువు బాగా వస్తుంది అంటాడు ఉపాధ్యాయుడు. అంటే ఆ విధానం నేర్పించే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ విధానం పెన్ను పట్టుకొని చాలా చక్కగా రైటింగ్ ఉంటుంది. రైటింగ్ చూసి ఉపాధ్యాయుడు వాళ్ళ గురువు గారు మురిసిపోతాడు. ఒక్కోసారి ఆ గురువు గారి మాట వినకపోయినా ఆ ఉన్న అభిమానంతో ఆ స్టూడెంట్ని ఏమనలేడు. ఎందుకు? అమితమైన అభిమానం ఉంది లోపల. ఎందుకో తెలుసా? ఆ రైటింగ్ని బట్టి బాగా రాస్తాడు. ఆ రైటింగ్ తన హృదయంలో ముద్రించబడింది, తన మీద ప్రేమ. కాబట్టి ఒక్కోసారి కోపం వచ్చిన చేస్తాడు, కానీ ఈ రైటింగ్ అభిమానము, చక్కటి రైటింగ్ రాసే కుర్రోడని లేదా అమ్మాయి అని అర్థం చేసుకొని చేయమైతే అంటాడు. ఎందుకో తెలుసా? అటువంటి ఆకర్షణీయమైనటువంటి రైటింగ్ నేర్పించే దేవుడే. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఏళ్లకును చేతులకు యుద్ధమును, వేళ్లకు పోరాటం నేర్పిస్తాడు. ఎలాగంటే దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు బుద్ధి, జ్ఞానము, సర్వ సంపద ఆయన యందే గుప్తమై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది సొలొమోను మహారాజు గ్రహించాడు. ఎవరు? సొలొమోను మహారాజు గ్రహించి సొలొమోను మహారాజుకు రాజ్య పరిపాలన వచ్చింది. రాజ్య పరిపాలన వస్తే ఆ రాజ్య పరిపాలన వచ్చినప్పుడు హడావుడికి వెళ్ళి సింహాసనం మీద కూర్చొని, వాడెవడు ఈడెవడు, నేను రాజునే నా మాట ఏంటంటి, పరుగులు ఎట్టరేంటి, నాకు అన్ని సదుపాయాలు చేసి పెట్టరేంటి, రాజుకు ఏం కావాలో చూడరా అని కోపం లేదు. నేనైతే అప్పుడప్పుడు బాధపడుతుంటాను. ఇప్పుడే మీకు చదువుదాం అనుకుని ప్రార్థన చేయమని. ఎందుకు? ఇక్కడికి వస్తే మంచి నీళ్ళు ఉండవు, ఎవరికైనా పిలుచుకోవాలి, చెప్పుకోవాలి, చెప్పినా వెళ్తే వెళ్తారు, లేకపోతే లేదు. చూసారా? లేకపోతే అక్కడ ఫ్యాన్ ఉండదు, మళ్ళీ ఎవరిని పిలుచుకొని ఇట్ట అనాలి, ఇట్ట అనాలి, అట్టంటే ఇట్ట అంటారు, మళ్ళీ ఇట్టంటారు, మళ్ళీ చూడు ఎన్ని కష్టాలు. అదేనండి, ఎవరో ఒకరు, పెద్ద పాలు చిన్న పాలు, ఏదో ఒక పాలు, పాలు పోసి కాగబెట్టాలి కదా, అంతే కదా. అయితే రాజుగారు సింహాసనం మీద కూర్చుంటే సదుపాయాలు ఏం లేవు అని కోపడకుండా ఏం చేశాడు తెలుసా? రాజ్య పరిపాలన రాగానే పరిగెట్టుకుంటూ దేవుని మందిరానికి వెళ్ళిపోయాడు. దేవుని సన్నిధికి వెళ్ళిపోయి మోకరించి, అయ్యా ఇంత గొప్ప జనసమూహము, ఈ ప్రజలను పరిపాలించుటకు నీ దాసునికి బుద్ధి లేదు, జ్ఞానము లేదు, పరిపాలించే ఆలోచన విధానం చాలదు, కాబట్టి బుద్ధియు జ్ఞానము నువ్వు దయచేయి ప్రభు అంటే దేవుడు ఏం చేశాడు తెలుసా? వెంటనే బుద్ధి జ్ఞానము సర్వ సంపద, ఏమండి, ఇతర రాజులకు లేనటువంటి ఐశ్వర్యము సొలొమోను రాజుకు దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడొచ్చిందంటే దేవుని దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి అనుకుండే గొప్ప ఆలోచన దేవుడు చూస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారు తెలుసా? నేను ఎంత చదువుకున్నాను, నేను ఎంత విద్యావంతురాలను, ఇంకా నాకంటే అక్కడ ఎవరు, నేనే ఆ అక్షరాభ్యాసం చేసేసి స్కూల్కి పంపిస్తానని పంపించిన వాళ్ళు ఉన్నారు చాలామంది. తెలుసా మీకు? ఉన్నారు. కొంతమంది చేయరు అలాగా. అన్నిళ్ళు కూడా కొంతమంది చేయరు. పంతులు గారి దగ్గర తీసుకెళ్ళి అక్షరాభ్యాసం చేసి అప్పుడే స్కూల్కి పంపిస్తారు. కానీ కొంతమంది ఉన్నారు, అన్నిలోనేమి క్రైస్తవులోనేమి, వాళ్ళే అక్షరాభ్యాసం చేస్తారు. అదేమవుతుంది తెలుసా? చాలా పాపం అవుతుంది. యాజకుడు లేకపోయినప్పుడు వాళ్ళే యాజకత్వం చేస్తాడు. ఒక రాజుగారు వచ్చి, యాజకుడు అంతా నేను చేస్తాను యాజకత్వం అని, చెయ్యి కాలిపోయింది, ఎండిపోయింది. ఏమైంది? ఎండిపోయింది. అంటే తెలియక పాపం ఇలాంటి కష్టాలు కొని తెచ్చుకుంటారు. వాళ్ళకు వాళ్ళు పుట్టినరోజు చేసుకుని కటింగ్ కట్ చేస్తుంటారు. తెలియక వీళ్ళు కష్టాలు తెచ్చుకుంటారు. చేయకూడదు. ఎవరు చేయాలంటే దేవుడు నియమించినటువంటి పద్ధతి ప్రకారం జరగాలి.
ఏమండి, దేవుని సన్నిధి ఉన్నదని గౌరవించాలి, మందిరం ఉన్నదని గౌరవించాలి, దేవుని అడగాలనే ఆలోచన కావాలి, దేవుని ఆలోచన తీసుకోవాలనే ఆలోచన మనకు కావాలి ముందు. అది ఎప్పుడు వస్తుంది తెలుసా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ఈరోజు మరి అక్షరాభ్యాసం చేయడానికి వేదశ్రీ మరి మన మధ్యలోకి వచ్చి బాగా ఇబ్బంది పెడుతుంది. ముందు నన్ను రాపిస్తారా లేదా, రాయాలని నా చేతులు చాలా స్పీడ్ అవుతున్నాయి అని వేదశ్రీ గొడవ పెడుతుంది. కాబట్టి మనము వేదశ్రీకి అక్షరాభ్యాసం చేద్దాం, అక్షరాభ్యాసం చేద్దాం. ఒకసారి పాస్టర్ గారు ముందుకు వస్తే వేదశ్రీ వచ్చి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసి వేదశ్రీకి ప్రార్థన చేసి అక్షరాభ్యాసము చేద్దాం. హల్లెలూయా. ఆ పాట కూడా తీసించండి, మన పాట పుస్తకం ఉంటుంది, వేద పుస్తకం అనే పాట. హల్లెలూయా. ఏది అవుతుంది? స్తోత్రం, ప్రైజ్ the lord. Live కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
చిన్న కుర్చీ, చిన్న కుర్చీ ఎదురా ఆవిడ నిల్చోడానికి కనపడాలి కదా. నానా ఏదిరా ఒక చిన్న కుర్చీ చిన్న కుర్చీ తీసుకురా.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక.
నిల్చుంటే ఏదో అది ఎక్కడ ఉన్నట్టుంది. నిల్చో తల్లి, నిల్చో నువ్వు పక్కన పైకి. Very good.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకో వేదశ్రీ, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీ ప్రియ బిడ్డలు మణికంఠ సృజనాన్ని ప్రేమించినటువంటి రెండో కుమార్తె వేదశ్రీని బట్టి ప్రార్థిస్తున్నాను. మీ తైలాభిషేకము కుమార్తె మీద పోయమని ప్రార్థిస్తున్నాను. జ్ఞానాత్మతో నింపమని ప్రార్థిస్తున్నాను. మీ అభిషేక తైలంతో నింపమని ప్రార్థిస్తున్నాను. ఇది అక్షరాభ్యాసం చేస్తుండగా తండ్రి, బిడ్డ చేయి పట్టుకొని మీరే రాయించమని ప్రార్థిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని చిన్నమని మీ పాసానికి చేర్చుకోమని యేసు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
పట్టించు. తండ్రి కుమార,
ఏ స్లేట్ పట్టుకుంటావు?
తండ్రి కుమార, పట్టుకో,
ఇలా రండి, ఇలాగా పట్టుకోండి ఇలాగా. ఏసు రక్తమే జాయించండి ముందు. ఏదైనా ఉండరా?
పట్టుకోండి, పట్టుకో.
స్పీడ్ చెక్కండి. యేసు చెప్పు, యేసు చెప్పు నాన్న, పలుకు.
చెప్పు. యేసు
మాట్లాడు.
పలకవా?
వేద మాట్లాడు.
యేసు
మాట్లాడు. యేసు.
నీకు మాటలావా?
నువ్వు అంటావు కదా ఏసయాను.
మాట్లాడు. యేసాను. మాట్లాడు.
రక్తమే చెప్పు నాన్న.
చెప్పు.
యేసు రక్తమే
యేసు మాట్లాడవా?
అంటాడు, ఒక్కసారి మాట్లాడు.
జయం అను, జయం.
మాట్లాడు.
యేసు రక్తమే.
అమ్మో, ఇంట్లో ఎన్ని మాటలు మాట్లాడతావు?
చెప్పడు బాగా. నరంకే చూస్తున్నాను ఆశ్చర్యం.
తిప్పండి, స్లేట్ తిప్పునాను.
చెప్పు. యేసు రక్తం చెప్పు.
యేసు చెప్పు, చెప్పు, యేసు చెప్పు తల్లి, చాక్లెట్ ఇస్తాను.
యేసు యేసు
యేసు చెప్పు, జయం.
రక్తమే జయం.
స్కూల్కి వెళ్ళాలా లేదా?
పడుకో. రైట్.
ఏ చెప్పవా?
ఏబిసిలు చెప్పు.
బి
B
గట్టిగా
C
గట్టిగా చెప్పు, బయటికి చెప్పు.
గట్టిగా చెప్పు, పైకి చెప్పు.
D.
D.
100కి 100 మార్క్స్, ఓకేనా? ఓకే,
చప్పట్లు కొట్టండి.
100 మార్క్స్,
రైట్.
వెరీ గుడ్. ఓకేనా? వచ్చేసాయి ఇంకా
వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే.
100 మార్క్స్ వచ్చాయి నీకు కదా.
వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెనలేని నిధి నీవే. మానవాళి జ్ఞానమే వైభవం పొంగే రత్నమే, మానవాళి జ్ఞానమే వైభవం నొసగే రత్నమే, పాపము చూపే దీపమే పంగులు చెంగులని. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా.
పుస్తకమా వెళ్ళలేని నిధి నిధి, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెళ్ళలేని నిధిని నేనే వారు తెలిపి నాదు జీవితమే మార్చి, నేనే వారు తెలిపి నాదు జీవితమే మార్చి, స్వర్గంధామానికి నీవు సరైన మార్గం చూపగలవు. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా,
నీదే నీవే వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా. అన్ని వేళలందును అందించేవు జ్ఞానము, అన్ని వేళలందును అందించేవు జ్ఞానము. నిన్ను ధ్యానించు వారికి ఉన్నతి కలుగును నిక్కముగానే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నీదే నీవే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని మానవాళి జ్ఞానము వైభవమసగే రత్నమే, మానవాళి జ్ఞానము. పాపం చూపు మధుమన్ మెచ్చేడితేనే వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నీదే వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నీదే నీవే. హల్లెలూయా. ఈరోజు 100కి 100 మార్క్స్ సంపాదించుకుంది వేదశ్రీ. తన జీవితకాలం అంతా కూడా అప్పుడు అలాగే దీవించాలి. తన క్లాసులన్నీ ప్రారంభ క్లాసుల నుండి తను ఎంత చదువు చదవబోతున్నా అంత చదువులో కూడా ఆశీర్వాదకరంగా దేవుడు ఆ బిడ్డను మార్చాలి. అన్నీ ఫస్ట్ ర్యాంకులే రావాలి క్లాసులో. వేదశ్రీయే ఫస్ట్ వస్తుందని చెప్పాలి, అలా ఉండాలి. మంచి తెలివి కూడా ఉంది వేదశ్రీకి, మంచి జ్ఞానం ఉంది. చాలా తెలివిగా ఆలోచించాలంటే చూస్తూ ఉంటుంది కానీ ఏం తెలియనట్టుగా అమాయకురాలుగా, కానీ తెలివిగా మాట్లాడుతూ ఉంటుంది. పాపం తన వాళ్ళ అక్కే కాస్త అమాయకురాలు, కానీ ఈమె అలా కాదు, చాలా తెలివైంది, మంచి జ్ఞానవంతురాలు. చక్కగా దేవుని సన్నిధిలో అక్షరాభ్యాసం చేయించుకుంది. ఈ దినం మొదలు కూడా దేవుడు ఆ బిడ్డకు సమృద్ధి అయిన జ్ఞానాత్మను, బుద్ధిని, తెలివితేటలను సమృద్ధిగా బిడ్డకు దేవుడు దయచేయాలి. హల్లెలూయా. దేవుని బిడ్డలు ఎవ్వరు కూడా ఏ విషయంలో తక్కువ వారు కాకూడదు. మనం జ్యేష్ఠ విషయంలో మనం ప్రార్థన చేశాం, బిడ్డ కడుపులో ఉన్నప్పుడు ప్రార్థన చేశాం, మీకు అందరికీ తెలుసు కదా. కడుపులో ఉన్నప్పుడు ఆ బిడ్డ కోసం ప్రార్థన చేశాం. ఇప్పుడు ఎలా తెలుసా, అందరినీ ఆకట్టుకుంటది. ఇప్పుడు అందరి చూపులు ఆవిడ వైపే కదా. అంత చక్కగా తెలివితేటలు అయిపోయి చాలా చక్కగా దేవుడు ఆ బిడ్డకు అంత సమృద్ధిగా ఇచ్చాడు. అలాగే దేవుని బిడ్డలందరూ పెరగాలని మనం కోరుకుంటూ, అలాగే వేదశ్రీని ప్రత్యేకంగా ఈరోజు దేవుడు ఆ బిడ్డను దీవించాలని కోరుకుంటూ మనసారా మరొకసారి దేవుని సేవకులకు.